Hello viewers, welcome to my channel. దేశం అంటే భక్తితో పాటు ఉన్నత భావాలు ఉన్న యువకుడు విశ్వక్ అంటే అజయ్ కతుర్వార్. ప్రస్తుత కాలంలో యువకులు అందరి మాదిరిగానే తన కొడుకు కూడా విదేశాలకు వెళ్లాలని విశ్వక్ తండ్రి అప్పాజీ అంబరీష్ భావిస్తాడు. కానీ తన తండ్రి కోరికను తిరస్కరించి స్వదేశంలోనే ఉండి తనకు ఉండే వినూత్న ఆలోచనలతో బిజినెస్ చేయాలనుకుంటాడు. తన మాదిరిగానే విజన్ ఆలోచనలున్న అమ్మాయి డింపుల్తో ప్రేమలో పడతాడు. తండ్రి ఇచ్చిన డబ్బుతో వ్యాపారం ప్రారంభించి తీవ్రంగా నష్టపోతాడు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రేమించిన అమ్మాయి కూడా దూరం అవుతుంది. విదేశాలకు వెళ్లి స్థిరపడాలనుకునే అందరి యువకులకు భిన్నంగా విశ్వక్ ఎందుకున్నాడు? ప్రవాస భారతీయులంటే విశ్వక్కు ఎందుకంత అయిష్టం? బిజినెస్లో భారీ నష్టాలు ఎదుర్కొన్న తర్వాత విశ్వక్ ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నాడు? తనకు ఎదురైన సమస్యల నుంచి విశ్వక్ బయటపడ్డాడా? తనకు దూరమైన ప్రేయస్తో విశ్వక్ మళ్ళీ కలిశాడా? ఎన్ఆర్ఐలకు విశ్వక్ పాత్ర ద్వారా దర్శకుడు వేణు విసిరిన సవాల్ ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానమే విశ్వక్ సినిమా కథ. దర్శకుడు వేణు ఎంచుకున్న పాయింట్ యువతలోనూ ప్రజల్లోనూ సరికొత్త ఆలోచనలు కలిగిస్తాయి. కథాకథనాల పరంగా ప్రేక్షకులను మెప్పించే విషయంలో కత్తి మీద సాము ఛాలెంజింగ్గా ఉండే పాయింట్ను ఎంచుకోవడాన్ని అభినందించాలి. కానీ కొంతమేరకు బలమైన సన్నివేశాలు రాసుకున్న వేణు టేకింగ్లో కొన్నిసార్లు తడబడ్డట్టు కనిపిస్తుంది. ఇక విశ్వక్ ఆవేదనను రైతు కథను జోడించిన విధానం వావ్ అనిపిస్తుంది. ఇక ఓవరాల్గా ప్రతి సన్నివేశాన్ని ఆసక్తికరంగా మలచడమే కాకుండా కథను నడిపించిన తీరు అతడి ప్రతిభకు అద్దం పట్టింది. ఇక తండ్రి కొడుకుల మధ్య వచ్చే సన్నివేశాలు, సైనికాధికారికి విశ్వక్కు మధ్య వచ్చే సీన్లు, ప్రియురాలతో బ్రేకప్ లాంటి సన్నివేశాలు భావోద్వేగానికి గురి చేసేలా ఉంటాయి. ఇక విశ్వక్ పాత్రలో అజయ్ కతుర్వార్ ఒదిగిపోయాడు. దేశభక్తి ఆవేశం కలిగిన యువకుడి పాత్రకు ప్రతిబింబంగా కనిపించాడు. గ్రామాల్లో ఉండే యూత్ ఆలోచనలు చెప్పే పాత్రలో చక్కగా నటించాడు. ఎమోషనల్ సన్నివేశాల్లో తన టాలెంట్ను అద్భుతంగా చూపించాడు. ఇక డైలాగ్ డెలివరీ, ఇతర అంశాలలో పరిణితి అనుభవం ఉన్న నటుడిగా తెరపైన కనిపించాడు. మంచి కథ పడితే అజయ్ కతుర్వార్ యువ హీరోగా రాణిస్తాడనే విషయంలో ఎలాంటి సందేహం లేదని చెప్పొచ్చు. ఇక సాంకేతిక నిపుణుల విషయానికి వస్తే సత్యసాగర్ అందించిన పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్. పలు సన్నివేశాలను బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో లెవెల్కు తీసుకెళ్లిందనే భావన కలుగుతుంది. ప్రదీప్ దేవ్ సినిమాటోగ్రఫీ బాగుంది. ఎడిటర్ విశ్వనాథ్ పనితనం బాగుంది. ఇంకా కొంత పని మిగిలి ఉందనిపిస్తుంది. ఇక కొరియోగ్రాఫర్ రామ్ పనితనం కూడా తెర మీద కనిపిస్తుంది. ఇక విశ్వక్ సినిమాకు సంబంధించి తెర వెనుక హీరో నిర్మాత తాటికొండ ఆనందం బాలకృష్ణన్ అని చెప్పవచ్చు. ఇలాంటి సబ్జెక్ట్ను తెరకెక్కించాలంటే చాలా గట్స్ ఉండాలి. దర్శకుడు వేణు విజన్ను నమ్మి సినిమా తీసేందుకు ముందుకొచ్చిన బాలకృష్ణన్ను అభినందించాలి. ఇలాంటి సినిమాను తీయడం అందరికీ సాధ్యపడదనే విషయాన్ని బాలకృష్ణన్ మాత్రం సుసాధ్యం చేశారని చెప్పొచ్చు. ఇక ప్రేక్షకుణ్ణి ఆలోచింపజేసే కథ, ఇండియాలో విద్యను అభ్యసించి విదేశాలకు సేవ చేసే ఎన్ఆర్ఐలను ప్రశ్నించే ఓ విభిన్నమైన కథ విశ్వక్. దేశంలోని పరిస్థితులపై సరికొత్త ఆలోచనలు రేకెత్తించే చిత్రం. కానీ పబ్లిసిటీ లేని కారణంగా ప్రేక్షకులకు కాస్త దూరమైంది అనిపిస్తుంది. ఇక మంచి ప్రొడక్షన్ వాల్యూస్, చక్కటి నటీనటుల ప్రతిభ, సాంకేతిక నిపుణుల పనితనం ఈ సినిమాను ఫీల్ గుడ్గా మార్చిందని చెప్పొచ్చు. ఇక ప్రతి ఒక్క విద్యార్థి, సగటు ప్రేక్షకుడు చూడాల్సిన చిత్రం అని కూడా చెప్పొచ్చు. ఎలాంటి అంచనా లేకుండా చూస్తే ఈ సినిమా ప్రేక్షకుడిని ఎమోషనల్గా మార్చేస్తుందని గ్యారంటీగా చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.